హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మహానగరాలను తలపించేలాగా tadepalligudem పట్టణంలో కూడా ఒక అత్యాధునికమైన ఇండోర్ స్టేడియంను క్రీడాకారుల కోసం ఏర్పాటు చేద్దామన్న దివంగత నేత పైడికండల మాణిక్యాలరావు కలలు కలలైనట్లే కనిపిస్తుంది. దాదాపుగా 70% వరకు పనులు పూర్తయిన ఇండోర్ స్టేడియం ప్రభుత్వం మారిన తర్వాత నిధులు మంజూరు కాకపోవడంతో ఎక్కడి పనులు అక్కడ నిలిచిపోయిన పరిస్థితి. దాదాపుగా మహానగరాల్లో ఉండే స్థాయిలో భారీ స్థాయిలో కోట్ల రూపాయల వ్యయంతో కూడా ఎస్టిమేట్ తోటి ఈ నిర్మాణాలను ప్రారంభించి అప్పట్లో నిధులు మంజూరు చేయించి పూర్తిగా ఇంచుమించుగా 60 నుంచి 70% పనుల వరకు పూర్తయ్యాయి. ఎలక్ట్రికల్ వైరింగ్, పెయింటింగ్ లాంటి పనులు మాత్రమే ఇక్కడ పెండింగ్లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఇది tadepalligudemలో 2 లక్షల మంది జనాభా ఉపయోగించి ఉండే ఈ tadepalligudem పట్టణంలో అందరూ ఉపయోగించుకునేలాగా అత్యున్నత స్థాయి ప్రమాణాలతోటి ఇక్కడ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయాలనే ఆశ కూడా కలలైనట్టే కనిపిస్తుంది. చూడొచ్చు, ఇక్కడ మీరు చూస్తున్నది ఇది షటిల్ బ్యాడ్మింటన్కు సంబంధించి లేదంటే టెన్నిస్కి సంబంధించిన కోర్టుకు కావాల్సిన ఏర్పాటు. చుట్టుపక్కల నుంచి గాలి రాకుండా ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసిన పరిస్థితి. అన్నీ పూర్తయిన పరిస్థితి, ఎలక్ట్రికల్ వర్కులు కూడా పూర్తయిన పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే చెత్తా చెదారంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డంగా మారుతున్నాయని కూడా మనం చెప్పాలి. మీరు చూడొచ్చు విజువల్స్లో ఎంత దారుణంగా ఉన్నాయి. లోపలికి వెళ్ళి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మనం లోపలికి వచ్చిన తర్వాత పరిస్థితి. ఇది పైకి వెళ్ళిన తర్వాత కూడా ఇండోర్ గేమ్స్, క్యారమ్స్ లాంటివి ఆడడానికి పైన రూములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో నిర్మాణం అయితే పూర్తయింది, కానీ ఒక రూఫ్ ఒకటి, పెయింటింగ్ లాంటి ఫినిషింగ్ వర్క్లు మాత్రం లేదు. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి చూస్తే మీరు చూడొచ్చు, కింద చూస్తే ఈ మద్యం తాగే వాళ్ళకి ఇది ఒక అడ్డాగా మారిందని చెప్పాలి. ఈ పరిసర ప్రాంతాలు మీరు గమనించినట్లయితే సీసాలు కావచ్చు, రకరకాల అంటే అసాంఘిక కార్యక్రమాలన్నిటికీ నెలవుగా మారిందని చెప్పాలి. దీన్ని నిర్మాణం మాట ఎలా ఉన్నా దీన్ని శుభ్రంగా చూడడానికైనా మున్సిపల్ అధికారులు కావచ్చు, పాలకులు కావచ్చు ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి అంతటా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే పరిస్థితి మరీ దారుణంగా కూడా ఉంది. ఈ లోపల మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనం లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ ఆ ఆట స్థలాన్ని ఎలా వాడుతున్నారో, ఆట స్థలం ఎంత లాంటి దాన్ని ఎలా వాడుతున్నారు, ఇక్కడ పరుపులను సైతం ఏర్పాటు చేసుకున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ పరుపులను సైతం ఏర్పాటు చేసుకొని ఈ రూమ్స్కి అడ్డంగా ఉండడంతో ఇక్కడ ఎవరు లేకపోవడం, దీనికి కనీసం ఎవరు లేకపోవడంతో సెక్యూరిటీ కూడా లేకపోవడంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా పరుపులు ఏర్పాటు చేసుకొని ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే దీని మీద ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. ఇంతటి నిర్మాణాన్ని గాలికి వదిలేయడం కూడా ఏదైనా ప్రజల సొమ్మును ఇంత వ్యయం చేసి తర్వాత గాలికి వదిలేయడం, ఇప్పటి ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి పెట్టి, మంత్రివర్యులైనా దీనిపైన దృష్టి పెట్టి క్రీడా ప్రాంగణాన్ని పూర్తి చేయాలని మనం కోరుకుందాం. అయితే దీని మీద మరిన్ని వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
కీర్తిశేషులు పైడికొండల మాణిక్యాలరావు గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి యువతకి చాలా అవసరం. ఇక్కడ యువత పడుతున్న ఇబ్బందుల్ని వాటిని చూసి వాళ్ళ మనోవిజం పెరిగే విధంగా క్రీడల్లో కూడా మంచి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో తాడేపల్లిలో ఒక ఇండోర్ స్టేడియంకి ఆయన కష్టపడి 3,81,00,000 అంచనాలతో అప్పట్లో గ్రాంట్ తీసుకురావడం, పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అది ఆయన టైంలో శంకుస్థాపన కూడా చేశారు. మరి ఆయన దాన్ని ప్రారంభించి అది మిలిటరీ భూముల్లో ఆ సైటు, దాని ముందు సైటు కూడా దానికే కేటాయించడం జరిగింది. పార్కింగ్ అనుకోండి, లేకపోతే ముందు ఉన్నది కూడా రోడ్డు ఫేసు టచింగ్లో ఉంటుందని దృష్టిలో ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ మధ్యకాలంలో నేను ఒకసారి ఎందుకు అక్కడ ఏదో పెళ్లి జరుగుతుంటే కేకేస్తే పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ ఇండోర్ స్టేడియం చేర్చి ఉండటంతో దాని లోపలికి వెళ్ళా. వెళ్తే దాన్ని చూసి నిజంగా చాలా బాధ కలిగింది. ఎందుకంటే అప్పటి మంత్రి గారు కీర్తి చేసులు మాణిక్యాలరావు ఒక మంచి ఆలోచనతో ఈ తాడేపల్లి పట్టణం చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల నియోజకవర్గాలు అందరికీ ఉపయోగపడే విధంగా ఒక ఇండోర్ స్టేడియం అంటే ఇవాళ ఎంతో మంచిది. ఎందుకంటే చాలా మందికి మంచి వేరే వ్యసనాలకు వెళ్లకుండా దాంట్లో టెన్నిస్ కానీ ఇంకో రకరకాల ఆటలకు సంబంధించిన కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవుతే వాళ్ళకి మన రాష్ట్రం తరపున కానీ జిల్లా తరపున కానీ చక్కటి ప్రతిభ చూపించే విధంగా యువత పెరుగుద్దన్న ఆలోచనతో దాన్ని ప్రారంభిస్తే అది ఆ రోజు నేను చూసినప్పుడు అవన్నీ గుర్తుకొచ్చినాయి. అక్కడ సగం అసంపూర్తిగా ఉండి కట్టుబడులు ఆపేసి ఆ ఎదర సైట్ అంతా బీడెట్టేసి దాన్ని ఏదో అక్కడ తెలిసిన విషయాలు బట్టి దాన్ని ఏదో మళ్ళీ ఎవరికో పట్టాలు ఇవ్వడం ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆ ఎదర సైట్ని దానికి ఏదో కోర్టుకు వెళ్ళారు, అందుకు పెండింగ్ అయిపోయిందని ఒక అడవిలా తయారైంది ఆ ఏరియా. లోపల బ్రాందీ బుడ్లు చాలా చిరాగ్గా అసాంఘిక కార్యక్రమాలకు ఒక నిలయం కింద తయారైంది ఆ ఇండోర్ స్టేడియం. ఎందుకంటే ఇది మాణిక్యాలరావు గారు మంచి ఆలోచనతో తాడేపల్లి అభివృద్ధికి ఫ్యూచర్లో ఆలోచించి చేసిన కార్యక్రమం ఆగి ఇదొక విద్యా విధానంలో కొన్ని ఆగిపోయినాయి, ఇండోర్ స్టేడియం ఆగిపోయింది. అలాగే మరి ఇంకా చాలా ఉన్నాయి మనం ఆడుకోవాలి తలుసుకుంటే. ఎందుకంటే అప్పటి ముఖ్యమంత్రి గారు ఈయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా, ఈయన విజన్కి అనుగుణంగా 56 ప్రామిసులు ఇచ్చాడు ఆయన. అవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రామిస్ చేస్తే అది రికార్డు అవుతుంది. ఆ రికార్డు ఎప్పుడుకో అప్పుడు తీర్చాలి. ఆ రకంగా తాడేపల్లి నియోజకవర్గానికి సంబంధించిన 56 ప్రామిసులు పెండింగ్ ఉంటాం. దాని మీద భారీ ఎత్తున మాణిక్యాలరావు ఆయన పదవీ టైం అయిపోయిన తర్వాత ఉద్యమం చేయటం, అమర నిరాహార దీక్ష చేయటం, అప్పుడు అరెస్ట్ అవటం, ఆయన్ని రకరకాల కార్యక్రమాలు జరిగినాయి. ఏదైనా ఇండోర్ స్టేడియం విషయంలో మాత్రం ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు మరి నిర్లక్ష్యం చేస్తుందో, ఎందుకంటే అభివృద్ధి ఎలాగలే తాడేపల్లి నియోజకవర్గంలో జరిగిన 5 ఏళ్ళు, ఈ 2019 2024 ఇంకా 6 నెలలు 3 నెలలు 3 నెలలు కూడా లేదు. పల్లా చేశారు ఇక్కడ ఈ 4 సంవత్సరాలు 9 మాసాలు అని చెప్పుకుంటాకి ఇప్పుడున్న ప్రజాప్రతినిధులకి ఏమీ కనపడట్లేదు. అంతకుముందు మాణిక్యాల టైం చేసిన అభివృద్ధే కానీ ఈ మధ్యకాలంలో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. మరి ఈ జరగవలసిన చేస్తుంది ఇదైనా ఆయన కోటాలో చెప్పుకుంటే అవకాశం ఉండు. ఇది దీని మీద నేను ఆయనతో మాట్లాడదామని ఏదో బలుసులమ్మ గుడి దగ్గర మీటింగ్ పెడితే వెళ్ళాం. తీరా వెళ్తే అక్కడికి దాన్ని పార్టీ కార్యక్రమం చేశారు, మేధావుల సదస్సు అన్నాను. దాంతో నోరు మూసుకుని వచ్చేయడం జరిగింది. అందుకు దయించి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు మేల్కొని ఈ ఆగిపోయిన వర్క్ని పరిపూర్ణ తాడేపల్లి పట్టణానికి ఒక చక్కటి ఇండోర్ అందిస్తా కృషి చేయాల్సిందిగా, ఇంకా తక్కువ టైం ఉంది, ఈ టైంలో చేస్తా పేరు ప్రఖ్యాతులు మీకు వస్తాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దాదాపుగా 3,84,00,000 రూపాయల ఎస్టిమేషన్ తోటి ప్రారంభమైన ఈ క్రీడా ప్రాంగణం మధ్యలోనే ఆగిపోవడంతో ఎంతోమంది క్రీడాకారులకి అవకాశాలు కల్పించే ఇలాంటి క్రీడా ప్రాంగణం కూడా ఇలాగ మధ్యలో ఆగిపోవడం, ప్రస్తుత ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టకపోవడం కూడా జరిగింది. అయితే ఈ క్రీడా ప్రాంగణానికి ముందున్న స్థలం మీరు చూడొచ్చు. ఈ స్థలం కూడా క్రీడా ప్రాంగణానికే ఏదైనా ఈవెంట్లు కావచ్చు, లేదంటే పార్కింగ్కి ఉపయోగించుకోవడానికని అప్పుడు వదిలివేయడం జరిగింది. తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం వేరే వాళ్ళకి పట్టాల విషయంలో కేటాయించడం, అది కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. ఇలాంటి తగాదాలన్నీ కూడా పరిష్కరించి వెంటనే ఈ క్రీడా ప్రాంగణాన్ని ఏదైతే ఉందో ఈ క్రీడా ప్రాంగణాన్ని కూడా మనం సిద్ధం చేసి క్రీడాకారులకు చాలా ఉపయోగపడే ఈ క్రీడా ప్రాంగణాన్ని కూడా సిద్ధం చేయాల్సింది. అయితే దీనిపైన ప్రస్తుత ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎన్నికల నేపథ్యం అతి తక్కువ కాలంలోనే ఎన్నికలు వస్తున్న వేళ ఏదైనా అవకాశం ఉంటే వచ్చే కేబినెట్లో అయినా ఈ క్రీడా ప్రాంగణాన్ని సిద్ధం చేసేందుకు నిధులు మంజూరు చేయించేందుకు ప్రస్తుత శాసనసభ్యులు కూడా ప్రయత్నించాల్సిన అవసరం ఎంతైనా. చూస్తూనే ఉండండి RK communication city news.